ఇనుము చేత ఇనుము పదునగును, అట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును. ఈ వాక్య భావం ఏంటంటే, ఒక మొండిపోయిన లేదా పదును లేని ఇనుప వస్తువును కొలిమిలో వేసి కాల్చి దానిని మరొక ఇనుప వస్తువు చేత కొట్టినప్పుడు అది పదునవుతుంది. అలాగే ఒక పదునైన సహవాసంలో మాత్రమే ఒక విశ్వాసి ఆత్మీయ మెలకువలు నేర్చుకుంటాడు, ఆత్మీయంగా బలంగా ఉంటాడు. ఉదాహరణకి దావీదు, యోనాతాను ఇద్దరు కూడా ప్రాణ స్నేహితులు. ఇజ్రాయేలీలకు రాజుగా నియమింపబడిన సౌలు దావీదును చంపాలనుకుంటాడు. ఎందుకంటే దావీదు దేవుని చేత సౌలుకు బదులుగా రాజుగా అభిషేకింపబడిన వ్యక్తి. అయితే సౌలు తర్వాత తన కుమారుడైన యోనాతాను రాజవ్వాలి. కానీ సౌలు కుమార్తెను వివాహం చేసుకున్న దావీదు రాజవ్వడం సౌలుకు నచ్చలేదు. తన కుమార్తె భర్తను కోల్పోతుంది అనే ఇంగిత జ్ఞానం లేదు. దేవుని ఆజ్ఞకు విరోధంగా నేను ప్రవర్తిస్తున్నాను అనే ఆలోచన లేకుండా దావీదును సౌలు తరుముతుంటాడు. దావీదు ఏం చేయాలో తెలియని దిక్కుతోచని స్థితిలో అడవిలో తలదాచుకుంటాడు. సౌలు కుమారుడైన తన ప్రాణ స్నేహితుడైన యోనాతానుకు విషయం తెలియజేస్తాడు. ఇదంతా నిజమే అని తెలుసుకున్న యోనాతాను దావీదుతో ఈ క్రింది మాటల ద్వారా బలపరుస్తాడు. మొదటి సమూయేలు గ్రంథం 23వ అధ్యాయము 16, 17 వచనాలు చూసినట్టయితే, అప్పుడు సౌలు కుమారుడైన యోనాతాను లేచి వనములోనున్న దావీదునొద్దకు వచ్చి, నా తండ్రి అయిన సౌలు నిన్ను పట్టుకొన జాలడు, నీవు భయపడవద్దు, నీవు ఇజ్రాయేలీయులకు రాజవగుదువు, నేను నీకు సహకారినవుదును, ఇది నా తండ్రి అయిన సౌలునకు తెలిసియున్నది అని అతనితో చెప్పి దేవుణ్ణి బట్టి అతన్ని బలపరిచెను. ఇక్కడ యోనాతాను తనకు దక్కాల్సిన సింహాసనం గురించి ఆలోచించలేదు, కానీ దేవుణ్ణి బట్టి తన మాటల ద్వారా దావీదును లేదా తన ప్రాణ స్నేహితుణ్ణి బలపరుస్తాడు.